అందరికీ ఈరోజు వీడియో సింపుల్గా టొమాటో మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 స్పూన్స్ డ్రై రోస్ట్ చేసుకున్న గ్రౌండ్నట్స్ వేసుకోవాలి. 1 స్పూన్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు డ్రై రోస్ట్ చేయక్కర్లేదు, పచ్చివే వేసుకోవచ్చు. 10 నల్ల మిరియాలు వేసుకోవాలి అండ్ కొంచెం పచ్చి కొబ్బరి వేసుకోవాలి. దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి 3 స్పూన్స్ యాడ్ చేసుకోండి. ఒక 10-15 జీడిపప్పులు యాడ్ చేసుకోండి. ఒక 3 యాలకులు వేసుకోవాలి. 2 ఇంచెస్ దాల్చిన చెక్క యాడ్ చేసుకోవాలి. అండ్ కావాలంటే మీరు 2-3 లవంగాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. దాల్చిన చెక్క కూడా వేసుకున్నాక మూత పెట్టేసి వాటర్ వేయకుండా బ్లెండ్ చేసుకోండి. వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ వీడియోకి లైక్ చేయట్లేదు. ప్లీజ్ ముందు వీడియోకి లైక్ చేసి చూడండి. బ్లెండ్ చేసుకునే దాంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలి. హ్యాండ్ ఫుల్ ఆఫ్ కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసుకోండి. మసాలా పేస్ట్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. చాలా మెత్తటి పేస్ట్ అనేది రెడీ అవుతుంది. సరే, ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నామో. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యేలోపు ఒక మీడియం సైజు ఉసిరికాయ అంత చింతపండుని నానబెట్టుకోవాలి. స్మాల్ సైజ్ ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న ఈ పేస్ట్ని ఇందులోకి వేసి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. కలుపుకుని మూత పెట్టేసేయాలి. ఆయిల్ బయటకు వచ్చే వరకు కుక్ అవనివ్వాలి, వేగనివ్వాలి. మధ్య మధ్యలో కూడా వేగుతుందిలే అని వదిలేకండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగంటిద్ది. ఈ ప్రాసెస్ అంతా బాగా లో ఫ్లేమ్లో పెట్టుకోని చేయాలి. ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత ఒక పావు కేజీ టొమాటోస్ని నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత టొమాటోస్ వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకోండి. మనం నానబెట్టుకున్న చింతపండు పులుసుని ఇందులోకి వేసేసుకోవాలి. అయితే మసాలా వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఒక పెద్ద గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మూత పెట్టేసి బాగా లో ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వండి. టొమాటో ముక్క బాగా మెత్తగా ఉడికేదాకా కుక్ అవ్వనివ్వాలి, బాగా లో ఫ్లేమ్లో. లో ఫ్లేమ్లో మనం కుక్ చేస్తున్నాం కాబట్టి 20 మినిట్స్ టైం పట్టిందండి నాకు టొమాటో ముక్కలన్నీ మెత్తబడడానికి. చూసారు కదా, 20 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఎమ్మి ఎమ్మి tomatomasalacurry అయితే రెడీ. ఈ కర్రీ అయితే రైస్లోకి, పుల్కాలోకి, చపాతీస్లోకి, పూరీస్లోకి అండ్ లోకి కూడా చాలా బాగుంటుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఆల్, పర్సనలైజ్, నన్ అని 3 ఆప్షన్స్ చూపించిద్ది. ఆల్ అని టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి.